ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనకు భగవద్గీత పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు శంఖారావాన్ని వినిపించిన ధర్మరాజు, నకులుడు, సహదేవుడు అయిపోయిన తర్వాత ఇంకా ఎవరెవరు శంఖనాదాన్ని పూరించారో వాళ్ళ గురించి తెలియజేస్తూ ఉన్నాడు. పదిహేడో శ్లోకము, పద్దెనిమిదవ శ్లోకం. కాబట్టి ఈ రెండిటిని చెప్పుకుందాం మనం. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథ ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకీశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహు శంఖాన్ దద్మౌ పృథక్ పృథక్. ఇలా ఈ రెండు శ్లోకాల్లో కూడా సంజయుడు ధృతరాష్ట్రుడికి తెలియజేస్తూ ఉన్నాడు. ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని పూరించాడు విజయ సూచకంగా. అదేవిధంగా కుంతీపుత్రుడు పూరించగానే నకుల సహదేవులు వాళ్ళు పూరించారు. వాళ్ళ విజయాన్ని తెలుపుతూ సుఘోష మణిపుష్పకము అనే రెండు శంఖాలను పూరించారు అని తెలియజేసిండు. అయితే ఇంకా ఎవరు పూరించారు అనేది చెప్తూ ఉన్నాడు. అప్పటికి కూడా ధృతరాష్ట్రుడు మారు మాట్లాడకుండా వింటూ ఉన్నాడు, కానీ అతనికి ఏ విధమైన మాట కూడా రాలేదన్నమాట. అయితే ఇప్పుడు ఇంకా ఏం చెప్తున్నాడు సంజయుడు అంటే, అక్కడ ఓ రాజా, మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండి, మరి దృష్టద్యుమ్నుడును, విరాటరాజు, అజేయుడైన సాత్యకి, ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు, మరి భుజబలశాలి అయిన సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు తమ తమ శంఖాలను వేర్వేరుగా పూరించినారు అని చెప్పిండ్రనమాట. ఇట్లా మరి చెప్పడంలో ఉద్దేశం ఏముంది? ఇట్లా ప్రత్యేకంగా వినిపిస్తున్నాయట.
ఒక క్రమశిక్షణగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళు శంఖనాదాన్ని వినిపిస్తూ ఉన్నారట పద్ధతిగా. కాబట్టి అందరి కూడా ప్రత్యేకంగా వినిపిస్తున్న ఎవరెవరు శంఖాన్ని ఊదారు, ఏ శంఖాన్ని ఊదారు అన్నీ కూడా ప్రత్యేకంగా సునాదము అంటే ఒక మంచి శ్రావ్యమైన నాదంగా వినిపిస్తూ ఉన్నాయట, ప్రత్యేకంగా తెలుస్తూ ఉన్నాయట. అయితే దీనికన్నా ముందు కురుసేన అంటే ఫస్ట్ దుర్యోధనుడి యొక్క సైన్యం ఫస్ట్ ఎవరు, భీష్మాచార్యుడు తన శంఖాన్ని పూరించిండు కదా, ఇక చాలు నువ్వు మాటలు మా ఆపేసేయని దుర్యోధనుడికి. తర్వాత దృ దుర్యోధనుడికి కొంచెం బలం వచ్చేటట్టు మంచిగా సంతోషపడేటట్టు, నాయనా మీకు మేము ఉన్నాము, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, మేము యుద్ధం చేస్తాం కదా అని చెప్పడం కోసము మాటలు, యుద్ధరంగంలో మాటలేంటి అని యుద్ధానికి సిద్ధమని సంకేతంగా భీష్ముడు ఫస్ట్ శంఖాన్ని పూరించిండు. అయితే అప్పుడైతే ఆ శంఖనాదం విన్నారో వాళ్ళ సైన్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏక బిగిన వాళ్ళ దగ్గర ఉన్న ఏది ఉంటే దాంతో శబ్దాన్ని వినిపించారు. అయితే అది ఎలా ఉంది అంటే అది ఎవరిష్టం ఉన్నట్టుగా వాళ్ళు ఆ ధ్వనిని పూరించడం వల్ల అది ఎవరు ఏమి విధంగా ఆ శంఖాన్ని పూరిస్తున్నారు అని తెలియట్లేదు. మళ్ళీ గందరగోళంగా ఉంది. ఒకళ్ళు పెద్దగా, ఒకళ్ళు చిన్నగా, వాళ్ళు అరిచినట్టుగా, పదాతి దళాలేమో వాళ్ళ దగ్గర శంఖాలు లేకపోతే వాళ్ళు అరుస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒక క్రమ పద్ధతిగా, ఒక శ్రావ్యంగా కొంతమంది పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు. అంటే మనకు వినడానికి భయంకరంగా అరుపులు ఇట్లా ఉంటుంది. కొంతమంది ఏమో అల్లరి చేసినా కూడా ఒక పద్ధతిగా ఆడుకుంటూ అల్లరి చేస్తూ ఉంటే వాళ్ళని చూడాలనిపిస్తుంది, ఇంకా ముద్దుగా అనిపిస్తుంది మనకు. అట్లా ఒక క్లాసులో కొంతమంది పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు. కొంతమంది తెలివైన పిల్లలు కూడా అల్లరి చేస్తున్నా కూడా వాళ్ళు నవ్వుతూ చేస్తూ కూడా వాళ్ళు కావలసిన పద్ధతిగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడుతూ అలా అనిపిస్తుంది. కొంతమంది ఏమో పెద్దగా భయంకరంగా అరుస్తూ వాళ్ళకి ప్రమాదాలు జరిగే విధంగా కొట్లాడుతూ ఉన్నట్టుగా అట్లా వినిపిస్తూ ఉంటుంది వాళ్ళది. అంటే పద్ధతి అంటే ఒక క్రమశిక్షణగా లేకపో లేకపోవడం వల్ల ఆ విధంగా అన్నమాట. అట్లా ఇక్కడ కౌరవ సైన్యంలోనేమో ఆ విధంగా క్రమశిక్షణారహితమైన పద్ధతి పాటించి గందరగోళంగా వినిపించాయి. ఎప్పుడైతే వీళ్ళు ఆపేసిండ్రో అప్పుడు వెంటనే మేము సిద్ధం అంటూ కృష్ణార్జునులు, భీముడు తర్వాత అంటే పద్ధతిగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళ స్వాగతిస్తున్నారు యుద్ధంలో యుద్ధం చేయడానికి. అంటే వాళ్లకు ఒక క్రమ పద్ధతి ఉంది, దాంట్లో వాళ్ళకు ఒక నిశ్చయమైన విజయము మాకే కలుగుతుంది అనే ఒక నిశ్చయమైన భావంతో వాళ్ళు ఆ విధంగా విజయధ్వనులను చేస్తూ ఉన్నారనమాట. మంగళకరమైన ధ్వనులను చేస్తూ ఉన్నారు వాళ్ళు, అస్తవ్యస్తంగా చేయడం లేదు. వినడానికి అలా కనిపి వినిపిస్తూ ఉన్నాయి అని వివరిస్తూ ఉన్నాడు సంజయుడు. ఇంతగానం ఎందుకు చెప్తున్నాడు? కృష్ణుడు అర్జునుడు అంటే కూడా చలనం లేదు ఈయనకి. మరి ధర్మరాజే రాజు, వాళ్ళకి ఇక సింహాసనం ఎక్కడమే తర్వాయి, ఇక విజయం వాళ్ళదే అన్నట్టుగా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అన్నా కానీ ఏమీ చలనం లేదు. మరి ఇక్కడ ఇంకా పాండవ పక్షం గురించి ఎవరెవరు ఎలా వాళ్ళు యుద్ధానికి సన్నద్ధమవుతున్నారో చెప్తే అయినా కనీసం అమ్మో ఇంతమంది వచ్చేస్తున్నారు, మరి నా కొడుకుని ఏం చేస్తారో ఏమో అని భయంతోనైనా సరే తను తన విధానం మార్చుకుంటాడు. తన హృదయంలో తోని చూసి పరిస్థితిని మరి అని ఆ ఉద్దేశంగా సంజయుడు చెప్తున్నట్టుగా భావించవచ్చు అనమాట. ఎందుకు ఇందులో అంటే పృథవీపతి అని పిలిచాడు ధృతరాష్ట్రుని సంజయుడు. పృథవీపతి అని ఎందుకు అంటున్నాడంటే, ఈ భూమికి రాజు నువ్వు, కాస్తంత భూమి ఇచ్చేస్తే వాళ్ళపాటి వాళ్ళు ఉంటారు, మీ పాటి మీరు ఉంటారు కదా, నీకు అధికారం ఉంది, నీకు ఉండి కూడా నువ్వు పంచడానికి ఇష్టపడక యుద్ధానికి చేస్తూ ఉన్నావు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు యుద్ధం చేసి గెలిచిండ్రనుకో, అప్పుడు మొత్తం వాళ్ళ వశం అయిపోతుంది, అప్పుడు నువ్వు ఇయ్యాల్సిన అవసరం లేదు.
అప్పుడు నువ్వు భూపతివి కావు, వాళ్ళు భూపతులు అవుతారు కదా అని తెలుసుకోవాలన్న ఉద్దేశంగా ఆ పదాన్ని ఇక్కడ వాడినట్టుగా మనకు తెలుస్తుందన్నమాట. ఇదండి ఈరోజు మనము రెండు ఒకే విధమైనవి కాబట్టి రెండిటిని ఒకటేసారి చెప్పుకోవడం జరిగింది. మనకు పదిహేడో శ్లోకము, పద్దెనిమిదో శ్లోకం. మరి ఈ విధంగా ఆ ధృతరాష్ట్రుడి మనసు మార్చడానికి నిజం తెలుసుకోవాలి అని మంచికి మంచితనం ఆయనలో కలగాలి అని సంజయుడు శతవిధాల ప్రయత్నిస్తూ ఉన్నాడనమాట. ఇలాగే భగవంతుడు కూడా మనలో మంచిగా మంచిగా ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎన్నో అవకాశాలు ఇస్తుంటాడు. ఎవరెవరితోనో మనకు మంచి మాటలు వినబడేటట్టు చేస్తూ ఉంటాడు, చెప్పిస్తూ ఉంటాడు. భగవంతుడు తనే రాడు, వివిధ రకాలైన ప క్రియల ద్వారా మనకు ఆ భావాన్ని కలిగింపజేస్తూ ఉంటాడు. చెడు మార్గంలో వెళ్ళకుండా అడ్డుకుంటూ ఉంటాడు. కానీ అయినా కూడా మన మనసు ఉంటుంది కదా, మనకు ఒక అహంకారం, ఆ అహంకారం దురహంకారంగా మారిపోయి అప్పుడు మనకు ఏది కూడా వినబడదు, కనబడదు. అలాంటి స్థాయిలోకి వెళ్ళిపోతున్నాము అంటే స్వార్థంతో. అప్పుడు భగవంతుడు చెప్పిన మాటను కూడా మనము లెక్క చేయట్లేదు. అంటే మనం నిజం తెలుసుకోవట్లేదు. మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు భగవంతుడు మంచిగా మారడానికి, కాబట్టి దీన్ని ఉపయోగించుకొని మంచిగా మారుదాము అనే ఆలోచనను నొక్కి పెట్టేసి మనము నేను అనే అహంకారంతో ప్రవర్తించడం వల్ల ఆ విధంగా ప పతనమైపోతాము అని తెలియజేస్తూ ఉన్నాడు అనమాట భగవంతుడు ఇక్కడ. మరి ఇదండి ఈ రెండు శ్లోకాల్లోని అంతరార్థము, విశేషార్థము. మరి దాన్ని మనం ఎప్పుడు కూడా గమనించుకోవాలి.